మనసుని అధిక సున్నితముగా ఉంచుకోవద్దు ఫినిషింగ్ టచ్ మనసుని అధిక సున్నితముగా అధిక సున్నితముగా ఉంచుకోవద్దు కొంతమంది ఎంత సెన్సిటివ్ అంటే ఒక మాట పడలేరు ఒక విమర్శ తట్టుకోలేరు ఒక నిందను మొయ్యలేరు చాలా సున్నితంగా ఉంటారు ఈ ఈ లక్షణాలు చాలామందికి ఉంటాయి మళ్ళీ చెప్తున్నా అధిక సున్నితనం సున్నితత్వం తత్వం అనేది మంచిది కాదు సున్నితత్వం ఉండాలి కానీ అధికంగా ఉండకూడదు అన్నాను నేను అంటే ఉదాహరణకి సమాజంలో మనం బతుకుతున్న బ్రదర్ వినండి సమాజంలో మనం అందరికీ నచ్చం అందరికీ నచ్చాలని మనం అన్ని విధాలా ప్రయత్నిస్తుంటాం ప్రవర్తిస్తుంటాం కానీ ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పడే వర్గం ఒక వర్గం ఎప్పుడు ఉంటానే ఉంటుంది నువ్వేం దేవుడివి కాదు మనిషివి నేను తెలుగులో చెప్తున్నా అర్థమైద్ది నువ్వు మనిషివి నువ్వు అందరికీ నచ్చాలని రూలేం లేదు ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే దేవుడే నచ్చరా ప్రపంచంలో ఉన్న జనాభా మొత్తం దేవుడి కోటేశారా ప్రపంచంలో ఉన్న మనుషులందరూ యేసు ప్రభుని ఒప్పుకున్నారా ఈనాడే కాదు ఆనాడు కూడా ఒక వర్గం యేసు ప్రభుకి వ్యతిరేకంగానే పోరాడింది యేసు ప్రభు శిలువు అదే కారణమైంది యేసు ప్రభుని వ్యభిచారం వల్ల పుట్టిన వాడంది యేసూప్రభును నిందించి మాట్లాడింది ఎప్పుడు ఆయన ఉన్నప్పుడే ఒక వర్గం అవునా అంటే యేసు ప్రభు అంతటి వాడికే ఒక వర్గం యొక్క విమర్శ వ్యతిరేకత తప్పలేదు దేవుడంతటి వాడికే నువ్వు నేను ఆప్ట్రాల్ మానవులం శోధకుల మధ్య బతుకుతున్నాం సోదరుల మధ్య బతుకుతున్నాం ఎవరి మధ్య శోధకుల మధ్య ఆఫ్నాలజ్గాళ్ళ మధ్య అరబందుల మధ్య ఆ సోదోళ్ళ మధ్య నిద్రమొహం వాళ్ళ మధ్య పనికి మన వాళ్ళ మధ్య బతుకుతున్నాం మనం అందరికీ మనం నచ్చకపోవచ్చు కొంతమందికి మనం బాగా నచ్చవచ్చు కొంతమందికి మనం ఇబ్బందికరంగా ఉండొచ్చు కొంతమంది ఎంత సున్నితంగా ఉంటారంటే ఒక్క విమర్శను తట్టుకోలేరు ఒక్క వ్యతిరేకతను తట్టుకోలేరు నువ్వు ఏసు ప్రభు దగ్గరికి వెళ్తున్నావు కొంతమంది నిన్ను మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు మంచి పని చేస్తున్నావమ్మా యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నావు వాడికి పోయిన వాళ్ళందరూ బాగుపడుతున్నారు బొమ్మ అనేవాళ్ళు ఉంటారు కొంతమంది పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు ఆ అమ్మకి ఈ అమ్మకి చెప్పి మాటలు అనిపించేవాళ్ళు వీళ్ళు బాగుపడరు ఎవరన్నా దేవుని దగ్గరికి వెళ్ళి బాగుపడుతుంటే వీళ్ళకి మంట ఈ అగ్గిపొల్ల సరుకు ఉంటుంది అగిపొల్ల సరుకు ఈ కులగజ్జి సరుకు పిచ్చ సరుకు ఈ కులగజ్జి సరుకు పిచ్చ సరుకు పొడుస్తూ ఉంటుంది గాయపరుస్తూ ఉంటుంది విమర్శలు చేస్తూ ఉంటుంది ఆ ఇంట్లో ఏం జరుగుతుంది ఈ ఇంట్లో ఏం జరుగుతుంది ఎవరు ఏం చేస్తున్నారు వీళ్ళకి అరుగుల మీద కూర్చుని అదే పని ఓ మొదతి తింటారు ఆ ఇంట్లో పని చేసేవాళ్ళకి అంత వండి పడేస్తారు ఇక బయట కూర్చొని నష్టాచమాలు ఆడుకోవటం కవలు ఆడుకోవటం కోవలు ఆడుకోవటం ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు సీసీ కెమెరాల లాగా పల్లెటూళ్ళలో ఎక్కువ ఉంటుంది సరుకు ఇంకెవరన్నా అటు పోతుంటే వాళ్ళు పోయినంతసేపు స్లో మోషన్లో సీసీ కెమెరా తిరిగింది చూడు మళ్ళీ అటు నుంచి ఇవ్వడం వస్తుంటే ఇదే తంతు ఈ సున్నితస్తులు ఏం చేస్తారో తెలుసా ప్రతి ఒక్కళ్ళ మాట పట్టించుకుంటారు మాట్లాడే వాళ్ళ ముందు చెప్పు తీసుకొని తానికి పోకూడదు వెధవతనం అది వ్యధవతనం వెధవతనం వెదవతనం అది విమర్శించే వాళ్ళ ముందు వాళ్ళ ముఖాన చెప్పు తీసుకొని పెట్టమని కొట్టినట్టు బతకాలి అంతేగాని క్రింగిపోయి కుమిలిపోయి వాళ్ళు అనేక ఇంకొంచెం మిగిసిపోయి ఇంకొంచెం మిగిసిపోయి ఆహా తట్టుకోలేదు తట్టుకోలే పోతావు పెందలాడి అట్లా పోయారు కొంతమంది అందుకు చెప్తున్నాను నేను ఎంత సున్నితంగా అంటే ఒక మాట పడలేరు తట్టుకోలేరు బాగా మనుషులకు కనెక్ట్ అయ్యి ఉన్న వాళ్ళకి జరిగింది ఇది నేను చెప్తున్నా కుటుంబ సభ్యులు ఒక మాట అంటే పడలేరు ఎందుకంటే బాగా కనెక్షన్ బాగా కనెక్షన్ ఫ్యామిలీ బాండింగ్ అదే ఒక మాట అంటే దట్ నీ ఖచ్చితంగా గ్యారెంటీ ఇస్తా ఎంత కుటుంబ సభ్యులైనా ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాళ్ళైనా ఏదో ఒక సందర్భంలో నిన్ను గురించి అభ్యంతరపడే ఛాన్స్ ఉంది అభ్యంతరపడే ఛాన్స్ ఉంది నీ దగ్గర ఏ తప్పు లేకపోయినా నిన్ను నిందించే అవకాశం ఉంది ఈ సున్నిత మనసు కలిగిన వాళ్ళు దాన్ని పట్టుకుంటారు నన్నిటి అన్నారు నన్నిటి అన్నారు నన్నిటి అన్నారు నన్నిటి అన్నారు నేను అన్నారు నేనెందుకు బతకాలి ఎందుకు బతకాలని ఈరోజు ఆత్మహత్యలలో తొంభై శాతం కారణం ఇదే ఆత్మహత్యల్లో నైంటీ పర్సెంట్ కారణం ఇదే చెప్పేటప్పుడే ముఖం వేసుకొని వింటారు చెప్పేటప్పుడే మైండ్ తలకాయ పెట్టుకొని వింటారు ఇది ఎక్కకపోతే నిజంగా చేస్తారు అందుకే చెప్పే జాగ్రత్త మైండ్కి ఎక్కించుకోండి మీరు కూడా ఎక్కించుకోండి కళ్ళు తెరిచే ఉన్నారులే కళ్ళు తెరిచే ఉంటే ఆ మైండ్ నిద్రపోతుంటుంది తీసుకోరు ఎందుకు అంతసేటి ఎఫెక్షన్ వాళ్ళ మీద కుటుంబ సభ్యులు అన్నారు కుటుంబ సభ్యులు అరే అందితే చూడు లేకపోతే ఇసులు అవతల పడే ఇట్లాంటి మందిరాలు లేవా ఊడుచుకుంటే అంత అన్నం దొరకదా కొడుకులు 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 వాళ్ళు అడ్డ గాడిదలు అలువైతే చూడు లేతే ఆడబడి అదిగో పాతిక ముప్పై మంది బతుకుతున్నారు ముప్పై మంది కాదు చాలా మంది ఉన్నారు ఆడ అలవైతే చూసా లేతే ఆడబలు కొట్టారు వచ్చారు సత్యసావుడి బతికితేవారు పోంటారా దేవుడు సన్నిధాలని ఏ అయ్యా దయ నాకు నా కడుపు పోయితేరా నాకేంది నీకోసం ఎంతసేటు బడి చావాల్సిన అవసరం నాకేమో ఈ అవతల కొట్టు వచ్చి కదులు వచ్చి బడి లేకపోతే ఉంటుంది ఎక్కడో దారి చూపిస్తాడు దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అంతేగాని ఆ కొడుకు ఇట్టన్నాడు ఈ కూతురు ఇట్టను ఇంకా నేను ఎందుకు బ్రతకాల నేను ఎందుకు అనుకో ప్రాణం తీసుకుంటావా చచ్చిపోతావు నరకానికి పోతావుగా అప్పుడు ఆ కొడుకు రాడు ఆ కూతురు రాదు సమాజం మెచ్చుకోదు వీళ్ళు మెచ్చుకోరు నువ్వేమనుకొని చేస్తావు పశ్చాత్తాపం కలిగితే దుఃఖపడతారు బాధపడతారని నువ్వు చచ్చిపోతావు అప్పుడే తెలిసిద్దు వాళ్ళకని నీ బొందా సచ్చింది ఎటు సచ్చింది మాకు దరిద్ర పేరు తెచ్చి సచ్చింది ఇప్పుడు ఊరంతా మమ్మల్ని పోస్తున్నారని వాళ్ళు అనుకుంటారు తప్ప బాధపడతారా సచినుడు ఎటు తెచ్చాడు ఊరంతా మమ్మల్ని పోస్తున్నారని ఇంకా తిట్టుకుంటారా తప్ప మెచ్చుకుంటారా బాధపడతారా పశ్చాత్తా పడతారా ఎందుకు చావాలి ఇంటి వాళ్ళ ముందైనా బయట వాళ్ళ ముందైనా వాళ్ళ ముందు చెప్పుతో మొగం మీద పెటా పెటా కొట్టినట్టు బతకాలి నోళ్ళు నరమలేని నాలుకలు అప్పుడే పొగుడుతాయి అప్పుడే తిడతాయి అప్పుడే తిడతాయి అప్పుడే పొగుడుతాయి ఎంతసేపు ఆ నాలుక మారటం అప్పుడు దాకా ఇడి తిరిగింది ఒక టిచ్చాడు అంటే దేవుడు ఇడి తిరిగిద్ది ఇంకొక ఇచ్చాడంటే అంటే అసలు తిరగకుండా ఆగిపోయింది అంత బాబే బేలే